హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ పువ్వులు అయితే మా ఊర్లోని ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి, ఫ్రీగా కోసి తెచ్చేసుకోవచ్చు. ఇక్కడ నేను 20 రూపాయలు ఇచ్చి కొన్నాను ఈ పువ్వులు. ఈ పువ్వులు 20. ఈ పువ్వులేమో డజను డజన్ అంటున్నాను, మోర 60 రూపాయలు, 50 రూపాయలకి ఇచ్చారు. గుడ్లు డజన కవర్లో కట్టారు. ఇంకా ఈ ఫోన్ పెట్టుకునే ప్యాడ్లు రెండు 100 రూపాయలు ఈరోజు అయిన ఖర్చు. ఈ ఫోను రిపేర్కి ఇద్దాం అనుకున్నాను, డబ్బులు సరిపోలేదు. ఈ రబ్బర్ బ్యాండ్లు పాపకు తీసుకున్నాను పట్టుకెళ్దామని. ఇవి కూడా, ఇవి పాపకు కాదులేండి, నాకు కొనుక్కున్నాను. ఇవి కూడా పాపకని తీసుకున్నాను. ఇది నాకని తీసుకున్నాను తిలకం. హెయిర్ కలరు నాకే. ఇంకో గాజులు వేసుకుని ఉన్నాను ఆల్రెడీ. డజన్ 15 రూపాయలు, 2 డజన్లు తీసుకున్నాను 30 రూపాయలు. ఇదిగో మైక్ కొనుక్కున్నాను 1000 రూపాయలు. 1200 అన్నారు, 1000 రూపాయలకి అడిగారు మా బావ. ఇదిగో ఇదే ఆ మైక్. ఈరోజు నా ఖర్చులు. ఎంత చెట్టుకి అంతే గాలి అని డైలాగులు వేస్తూ ఉంటాడు మా తాత, మా నాన్న. అది నాకు ఇలాగ ఉపయోగపడుతున్నాయి. ఇదే మైక్. ఇందులోని 2 మైకులు ఉంటాయి. ఒక మైక్ అయితే నేను పెట్టుకుని ఉన్నాను, ఇది ఒక మైక్ చార్జర్ పెట్టుకోవడానికంట. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఇదిగో మెయిన్ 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 బ్యాగ్. ఈ బ్యాగ్ కొనుక్కోవడానికని జగదాంబ వెళ్ళాను. 150 రూపాయలు, 300 చెప్పారు, 150కి ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదన్నాను. అలాగే ఇచ్చారు. ఎందుకంటే అంత రేటు మరి 300 అంటే ఇది ఒకటే జిప్ ఉంది, లోపల ఒక జిప్ ఉంది. కాకపోతే తగిలించుకోవడానికి బాగుంది కదా అని తీసుకున్నాను. చిన్న చిన్న ఫోన్లు అవి పెట్టుకోవడానికి బాగుంది కదా అని అంత రేటు చెప్పేస్తారు. ఇదిగో పాపని 30 రూపాయలు సంచి కొనుక్కున్నాను. ఈ సంచి ఉన్నా సరే అవ్వట్లేదు ఫోన్ పెట్టుకోవడానికి, అందుకే చెత్త చెత్తగా పరిచేసాను.